ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సింహరాశి వారికి వీరికి శ్రమతో వ్యాపారములు, అనుకోని చికాకులు, అధిక ధన వ్యయము, చిక్కులు, చికాకులు ఇలాంటివన్నీ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మరి అలాంటివేవి కూడా ఫేస్ చేయకుండా ఉండేందుకు సూర్య భగవానుని ఎక్కువగా ఆరాధించడం చాలా చాలా మంచిది. అలాగే శ్రీ నారాయణ కవచము అని చెప్పేసి ఉంటుంది, అది కూడా ప్రతిరోజు చదవండి నాన్న. చదివితే ఎంతో శుభదాయకంగా యోగదాయకంగా ఉంటుంది. అలాగే వీరికి మానసికంగా కూడా సంతోషము అనేది కలిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రము ఎంతో ఉన్నతంగా ఉంచుతుంది. అలాగే శ్రద్ధ పెట్టి చదివి పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. స్వయం వృత్తుల వారికి అంటే వ్యాపారస్తులకి అనేక రకాలుగా లాభాలు కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు వీరి స్నేహితులు, సలహాదారులు మరియు పెద్దలు మరి వీళ్ళకి ఎక్కువ విలువ ఇచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా మరి ఈ సింహరాశి వారు వీరితో చాలా ఎంతో ప్రేమగా గౌరవంగానే ఉండగలుగుతారు. మొత్తం మీద సింహరాశి వారికి యథార్థంగా అద్భుతంగా కలిసి వస్తుంది. అయితే ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠించటం ఉత్తమోత్తమం.